Hello people, welcome to AB Bright 9 official. వర్షాకాలంలో ఎక్కువగా వైరల్ ఫీవర్స్ వస్తాయి కాబట్టి మనలోని ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి డ్రాగన్ ఫ్రూట్ చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని కట్ చేయడం చాలా ఈజీ. ముందుగా ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. తర్వాత మిడిల్లోకి కట్ చేసి 4 పీసెస్ చేయాలి. తర్వాత పీల్ ఆఫ్ చేసి ఆ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని తీసుకోవడమే. ఇందులో 2 రకాలు ఉంటాయి. ఒకటి వైట్ డ్రాగన్, ఒకటి రెడ్ డ్రాగన్. మీకు ఏది ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. అలాగే అందులో ఉన్న సీడ్స్ మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఇవాళ మిల్క్ షేక్ కూడా చూసేద్దాం. మిల్క్ షేక్ కూడా చాలా ఈజీ. ఫస్ట్ మనం ఒక డ్రాగన్ ఫ్రూట్ని గ్రైండర్లో వేసుకొని టేస్ట్కి సరిపడా చక్కెర, అలాగే పాలను పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, మన simple and healthy dragon milk shake ready. మీకు డ్రాగన్ ఫ్రూట్ తినడం ఇష్టమా లేకపోతే మిల్క్ షేక్ ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Bye bye.